అందరికీ మేము ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం sir.
Are starting up that work. So ఇప్పుడు మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో అంటే మీ అందరూ కూడా తెలుసు, ఇన్ జనరల్ ప్రకాశం డిస్ట్రిక్ట్ అంటేనే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్, ఎక్కువ పావర్టీ అనేది ఇక్కడ ఉంది. That is the perception everyone has. So ఇటువంటి ఒక డిస్ట్రిక్ట్ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే out of twenty two lakhs population లో ఒక around six lakhs population S C population, ఒక around one lakh population S T populations. So ఉన్నది కూడా మనం ఆల్రెడీ దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకుని అండర్ డిఎంఎఫ్ చేస్తున్నాం. మిగతా ఉన్న హాస్టల్స్ ఒక కొన్ని హాస్టల్స్ లో ఫైవ్ టు సిక్స్ లాక్స్, కొన్ని hostels nine to ten lakhs అటువంటి ఉన్నది మాత్రం ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసి మీ అందరినీ కూడా పిలిచి పిలిచి మీ ద్వారా ఒక కార్పొరేట్ సిఎస్ఆర్ కింద మీ అందరు కూడా, ఇది మన డిస్ట్రిక్ట్ కాబట్టి ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ లో ఇప్పుడు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ సోషల్.
ఇది ఒక సంస్థ తనకు దాని వాటాదారులకు పౌరసత్వం అని కూడా పిలువబడేటువంటి విషయం అనేసి మీకు అందరికీ తెలియజేయడం జరిగింది సార్. మరి మీ అందరి యొక్క తోడ్పాటుతో మేడం గారు ఏదైతే అనుకున్నారో అందరం కూడా మరి మేడం గారు వచ్చిన తర్వాత చాలా మంచి లక్ష్యంతో ఆ, ఈ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా మీ అందరి సహకారంతో మెరుగుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే చేయాలని అనుకున్నారో, అలాగే సేవ అంటే సేవ అనే పదానికి మూల నిర్వచనం అందించడం అని అనిపిస్తుంది.